Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు వచ్చేసి 13వ తారీఖు 7వ నెల 2025 ఆదివారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలకు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్స్ వచ్చేసి 80 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 180 రూపాయల నుంచి 220 రూపాయలు అయితే 250 రూపాయలు అట్లా పోతుంది. First quality top and top rate వచ్చేసి 250 రూపాయల నుంచి 300, 320 రూపాయలు అయితే ఈ అనంతపురం మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 350 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.